మహిషాసురుడు రంభుడు అనే దైత్య రాజుకి ఒక గేదెకి ఎలా జన్మించాడో, ఏ దేవుని చేతిలో కాని మానవుని చేతిలో కాని చావు లేకుండా స్త్రీ చేతిలోనే మరణం పొందే వరం బ్రహ్మ దేవుని దగ్గర ఎలా పొందాడో లాస్ట్ వీడియోలో విన్నాము. ఆ మహిషాసురుడు వరగర్వముతో దేవతల రాజ్యమును చేజిక్కించుకుని ఇంద్రుని బెదిరించాడు. అప్పుడు ఇంద్రుడు మహిషుడి మీద తన కోపం వెళ్ళగ్రక్కాడు. ఇంద్రుని మాటలు విన్న మహిషుడు, ఇంద్రుడు మోసగాడు, లంపటుడు, ఇతరుల భార్యలను తగులుకునివాడు, త్రాగుచూ వేశ్యలతో ఆనందించువాడు. ఆ విష్ణువు మాయలోడు, గర్విష్ఠుడు అని అన్నాడు. నేను శివుణ్ణి, దేవతలను జయించి అక్కడ అప్సరసలతో క్రీడించి ఆనందిస్తూ సోమపానము తాగుతాను అని మహిషుడు అనడం విన్న ఇంద్రుడు భయపడి తన గురువు బృహస్పతి దగ్గరికి వెళ్ళి చెప్పాడు. అప్పుడు బృహస్పతి, తొందరపడి ఏమి చేయకూడదు, ఎందుకంటే పూర్వము చంద్రుడు నా భార్యను లేపుకొని పోయినప్పుడు నేను ఏమి చేయలేకపోయాను అని చెప్పాడు. ఇంద్రుడు బ్రహ్మ దగ్గరికి వెళ్ళగా బ్రహ్మ, ఇంద్రుడు దేవతలు కలిసి విష్ణువు శివుని దగ్గరకు వెళ్లారు. అప్పుడు అందరూ దేవతలు కలిసి మహిషుడితో యుద్ధం చేయడానికి వెళ్లారు. మహిషుడు శాంబరి రూపము దాల్చి దేవతలను భయపెట్టాడు, ఇంద్రుణ్ణి కొట్టాడు. ఇది చూసి సూర్యచంద్రులు భయపడి పారిపోయారు. ఆ యుద్ధంలో విష్ణువు మహిషుని గదతో కొట్టగా మహిషుడు మూర్ఛపోయాడు. తక్షణమే తెప్పరిల్లి మహిషుడు విష్ణువును కొట్టాడు. విష్ణువు మూర్ఛపోయాడు. అప్పుడు శివుడు తన త్రిశూలము వదలగా మహిషుడు త్రిశూలమును నాశనము చేశాడు. మరలా విష్ణువు మూర్ఛ నుండి లేచి శివునితో కలిసి మహిషుని కొట్టాడు. మహిషుడు వివిధ రూపాలు దాల్చి యుద్ధం చేశాడు. అలా సింహము రూపం దాల్చి విష్ణువు శివుని మీద దాడి చేయగా ఆ దెబ్బలకు తాళ్ల లేక విష్ణువు, శివుడు వారి ఆస్థానాలకు పారిపోయారు. ఇంక మహిషుడు ఇంద్రుణ్ణి దేవతలను ఓడించి వారి రాజ్యాన్ని ఆక్రమించి రాజు అయ్యాడు. దేవతలు భయపడి పారిపోయి కొండ గుహల్లో చాలా సంవత్సరాలు తలదాచుకున్నారు. కొన్ని సంవత్సరాల తర్వాత దేవతలు మళ్లీ శివుణ్ణి మరియు విష్ణువు దగ్గరికి వెళ్ళి వేడగా శివుడు, విష్ణువు, బ్రహ్మ ఇది గమనించి మనం ఎంత యుద్ధం చేసినా కూడా ఈ మహిషాసురుని జయించడం కష్టం కాబట్టి స్త్రీ రూపంను తయారు చేసుకుందాము అని పూనుకున్నారు. ఇంకా అందరి దేవతల తేజము నుండి ఒక్కొక్క అవయవముతో ఆదిపరాశక్తిని ఉద్భవింపచేశారు. అలా వాయుదేవుని నుండి చెవులు, దక్షుని వల్ల దంతములు, అరణి నుండి పై పెదవి, కార్తుకుని నుండి కింది పెదవి కలిగాయి. చంద్రుని నుండి రెండు స్తనాలు కలిగాయి. ఇంద్రుని తేజము వల్ల నడుము మరియు నడుము మడతలు కలిగాయి. వరుణిని ప్రకాశము నుండి దేవీ తొడలు, జంగలు రూపైనవి. భూదేవి తేజము నుండి దేవీ పిరుదులు వెలసినవి. అలా సకల దేవతల తేజము నుండి ఆదిపరాశక్తి ఆవిర్భవించింది. అలా ఆవిర్భవించిన దేవికి వస్త్రములు, ఆయుధములు, త్రిశూలము, సింహవాహనము, శంఖమును అర్పించారు. వరుణుడు మధుపాన పాత్రను ఆ జగదాంబకు సమర్పించారు.
అప్పుడు దేవతలు అందరూ కలిసి ఆ జగదాంబికను స్తుతించి ఆ మహిషుని నుండి కాపాడమని వేడుకున్నారు. అప్పుడు ఆ దేవి బ్రహ్మ, శివుడు, విష్ణువు కూడా మహిషునికి భయపడి ఎంతో బాధను అనుభవిస్తున్నారు అని పరిహాసము చేస్తూ నవ్వింది. ఆ నవ్వుకు దానవులకు భయం వేసింది. అప్పుడు మహిషుడు అంత పెద్ద శబ్దమునకు కారణం తెలిసికొని రమ్మని దూతని పంపాడు. ఆ దూతలు ఆ దేవిని చూసి ఆమె 8 చేతులు కలిగి చేతిలో మధురస పాత్ర ఉండటం చూసి ఆమె మాటి మాటికి త్రాగుచూ ఆ సురపానము చేత మత్తులో ఉండడం, అలాగే ఆమె చేసే శబ్దాలు విని భయపడి ఆ మహిషుని దూతలు మూత్రం పోసుకుంటూ పారిపోయారు. అది తెలుసుకున్న మహిషుడు మహిష రూపం విడిచి మన్మథ రూపం దాల్చి తనని పెళ్లి చేసుకోమని ఆ దేవిని అడిగాడు. అప్పుడు ఆ దేవి కోపగించి యుద్ధానికి వచ్చింది. ఓ మహిషాసుర, నీకు ఒక్క అవకాశం ఇస్తున్నాను, నువ్వు దేవతల రాజ్యం విడిచి పాతాళంలోకి వెళ్ళిపో, లేదా నిన్ను చంపేస్తాను అని పలికింది. మహిషుడు జగదాంబ మాట వినలేదు. ఘోర యుద్ధం జరిగింది. మహిషుడు వివిధ రూపాలు దాల్చి యుద్ధం చేశాడు. దేవిని కొమ్ములతో పొడిచాడు. ఆ జగదాంబిక కూడా ఎదురు దాడి చేసింది. అప్పుడు ఆ జగదాంబిక ఆ పాత్రలో ఉన్న సురాపానమును మాటి మాటికి త్రాగి మహిషుని చంపదలచింది. అలాగే ద్రాక్ష రసము త్రాగి శూలంతో మహిషుని కొట్టడానికి పరిగెత్తింది. అటు తరువాత మహిషుడు వివిధ రూపాలు ధరించి దేవిని కొట్టాడు. అప్పుడు దేవి తన చక్రము తీసి మహిషుని మీదికి విసిరింది. ఆ చక్రము వల్ల మహిషుని తల తెగి చనిపోయాడు. దేవతలు అందరూ ఆ దేవిని స్తుతించారు. ఆ మహిషుని చంపడానికే జగదాంబిక ఆవిర్భవించి సంహరించింది కనుక మహిషాసుర మర్దిని అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.